BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. పాత వస్తువుల పునర్వినియోగంతో పర్యావరణ పరిరక్షణ: ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, కమిషనర్ ఎన్ మౌర్య. నిత్యావసర వస్తువులు పునర్వినియోగంతో పర్యావరణ పరిరక్షణ మరింత ఊతం ఇస్తుందని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య చెప్పారు. రాష్ట్రంలోని తొలిసారి RRR (రీసైకిల్, రీయూజ్, రెడ్యూస్) అను నగరంను అన్ని అపార్ట్మెంట్లో అమలు చేస్తున్నట్లు తెలిపారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా ఉపాధ్యాయ నగర్ ఆరులోని శ్రీచక్ర అపార్ట్మెంట్లో డ్రాప్ బాక్సును, వ్యర్థాలను సేకరించే వాహనాన్ని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, కమిషనర్ ఎన్ మౌర్య, రాష్ట్ర యాదవ corporation chairman Narasimha Yadav, deputy mayor RC Munikrishna, కార్పొరేటర్లు అన్న అనిత, నారాయణ, రాష్ట్ర నాయి బ్రాహ్మణ సంఘ చైర్మన్ రుద్రకోటి సదాశివం ప్రారంభించారు. విద్యుత్ ఆదా చేయడం వంటి వాటిని గురించి కూడా చేయడం వలన పర్యావరణ పరిరక్షణకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సూపరింటెండెంట్ ఇంజనీర్ శ్యామ్ సుందర్, మున్సిపల్ ఇంజనీర్లు Tulasi Kumar, Gomathi, health officer doctor Yuva Anvesh, DCP Khan, revenue officer Sethu Madhav, ప్రజాప్రతినిధులు, అపార్ట్మెంట్ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.